Hi viewers, welcome to Dial Sports. మరి IPL 18th season చాలా ఊహించిన విధంగానే ఒక ఎగ్జైటింగ్ కాంటెస్ట్తో ఆరంభమైంది. కోల్కతా వర్సెస్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య మ్యాచ్లో ఆర్సీబీ విక్టరీ కొట్టింది. ఎప్పుడు కూడా ఈ సాలా కప్పు నమ్మదే అంటూ వాళ్ళు బరిలోకి దిగడం, లాస్ట్లో ఫెయిల్ అవ్వడం. కానీ ఈసారి సీజన్ ఆరంభానికి ఒక అద్భుతమైన విజయంతో వాళ్ళు సీజన్ స్టార్ట్ చేశారు. At the same time defending ఛాంపియన్స్కి first మ్యాచ్లో, అది కూడా వాళ్ళ హోమ్ గ్రౌండ్లో షాక్ తగిలింది. మరి ఈ మ్యాచ్ గురించి, ఈ మ్యాచ్లో టర్నింగ్ పాయింట్ ఏంటి, కోహ్లీ ఇన్నింగ్స్ మీద అలాగే ఫిల్ సాల్ట్ ఇన్నింగ్స్ మీద మనతో మాట్లాడడానికి ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ cricket commentator, sports journalist, senior sports analyst Sudhir Mahavadi. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సుధీర్ జీ.
హాయ్ నరేష్, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి. సో ఫస్ట్ మ్యాచ్ ఒక వన్ సైడ్ విక్టరీగానే చూడాలా మనం ఇది?
అబ్సల్యూట్లీ వన్ సైడ్ అండి. అండ్ that మనం అంటుంటాం కదా ఎప్పుడు కూడా, ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంది, "Well begun is half done" అంటుంటాం కదా. అండ్ అలా కొనసాగాలి అని చెప్పి అందరూ ఆశిస్తూ ఉంటారు. And what start for them actually. And మనం నిన్న ఒక డిస్కషన్లో చెప్పాం కూడా, టాస్ చాలా కీలకంగా మారొచ్చు అని చెప్పి. ఎందుకంటే కొంచెం స్టార్టింగ్లో బిట్ ఆఫ్ వెట్ అవుట్, వీళ్ళంత పెద్ద స్లగిష్గా కనపడకపోయినప్పటికీ కొంచెం కండిషన్స్ కనబడ్డాయి అక్కడ. సో టాస్ గెలవడం అండ్ ఆ తర్వాత మ్యాచ్ గెలవడం, so it was very good for them actually. Good toss to win and good match to win. So ఈ స్టార్ట్ను వాళ్ళు ఉపయోగించుకోవాలి, కన్సిస్టెన్సీనే చాలా ఇంపార్టెంట్. అండ్ ఆర్సీబీ మనం చూస్తుంటాం కదా, 4-5 మ్యాచెస్ గెలిచిన తర్వాత కూడా కపుల్ ఆఫ్ సీజన్స్లో సడన్గా ఓడిపోయి కూడా ఎగ్జిట్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బట్ ఎక్సలెంట్ స్టార్ట్ అయితే వాళ్ళు అందుకున్నారు. అండ్ that మీరు చెప్పినట్టుగా Virat Kohli and Salt combination. Virat Kohli ఎవరితో ఆడే కానీ చాలా త్వరగా అతడు అడ్జస్ట్ అయిపోతాడు. And Salt played magnificent starts అండి. ఫస్ట్ ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చింది కూడా సాల్ట్ రియల్గా.
చాలా బాల్స్, అన్ని బాల్స్ అటాకింగ్ గానే.
అన్ని బాల్. ఫస్ట్ కవర్ డ్రైవ్ అయితే మనం టెస్ట్ మ్యాచెస్లో ఎక్కువగా చూస్తుంటాం, అది ఒక స్లాగింగ్ టైప్ కాదు, బ్యూటిఫుల్ టైమింగ్ తోటి ఆడాడు. ఆ తర్వాత మరొక కవర్ డ్రైవ్ ఆడాడు. ఆ తర్వాత couple of sixes, he played all kinds of shot. And ఆ తర్వాత అతడు అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ నుంచి కొంచెం అద్భుతమైనటువంటి షాట్ చూసాం, ఆ two sixes of Spencer Johnson.
యాక్చువల్గా విరాట్ కోహ్లీ సిక్సర్లు పెద్దగా కొట్టడు, ఎక్కువ ఫోర్లు, ఒక మంచి క్లాసిక్ షాట్స్ ఆడుతూ ఉంటాడు.
కొట్టడు.
కానీ విరాట్ కోహ్లీ
ఆడుతుంటాడు. అండ్ లెఫ్ట్ ఆర్మ్ పేస్ మీద ఆడుతున్నప్పుడు కొంచెం వీక్నెస్ అండ్ బట్ ఆ యాంగిల్ని చక్కగా ఉపయోగించుకున్నాడు. And over the bowler side, mid off, అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ అండి.
ఒకే తరహాలో రెండు షాట్స్ కొట్టాడు.
So good start for them actually, fantastic start for them actually. ఎందుకంటే ఆ ఉత్సాహం, ఎగ్జుబరెన్స్ కూడా మీరు చూసాం, మనం చూసాం కదా, కొంచెం డిఫరెంట్గా కనబడింది. మీరు చూడండి నరేష్, కోల్కతా నైట్ రైడర్స్కి ఒక మంచి స్టార్ట్ లభించా కానీ ఫస్ట్ ఓవర్లో డికాక్ అవుట్ అయిన తర్వాత కూడా రహానే ప్లేడ్ బ్రిలియంట్లీ అండి. రహానే తన యొక్క సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ యొక్క ఫామ్ కొనసాగించాడు అనిపించింది. ఈవెన్ రంజీ ట్రోఫీలో కూడా సెమీఫైనల్ ఓడిపోయినారు కానీ ఓడిపోయినంత వరకు కూడా రహానే వాజ్ బ్రిలియంట్ ప్రతి మ్యాచ్లో కూడా.
న్యాచురల్గా రహానే టెస్ట్ ప్లేయర్గా ఒక అతని మీద ఒక ముద్ర అయితే పడిపోయింది. కానీ గత 2-3 ఏళ్లుగా ఐపీఎల్లో అతను ఆడిన విధానం చూస్తే బ్యాటింగ్ తన దాని తీరు మార్చుకున్నట్టు మనకు కంప్లీట్.
మీరు దానికి ఫుల్ మార్క్స్ ఎవరికి ఇవ్వాలంటే చెన్నై టీంకి ఇవ్వాల్సిందే. చెన్నై టీంకు ఆడుతున్నప్పుడు ధోని ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు అతనికి. పర్వాలేదు, నువ్వు ప్రమోట్ చేయడం.
బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోట్ చేయడం. అటాకింగ్ బ్యాటింగ్
అబ్సల్యూట్లీ. నువ్వు నీ షాట్స్ ఆడు, you have strokes actually in your రిపర్టార్లో మీ అన్ని స్ట్రోక్స్ ఉన్నాయి, నువ్వు ఆడు, మాకు పర్వాలేదు, నువ్వు వికెట్ నువ్వు పడిపోయినా పర్వాలేదు కానీ you will play అన్నటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడంతో రహానే ఒక డిఫరెంట్ ప్లేయర్గా.
అంటే షారుఖ్ ఖాన్ కూడా వేలంలో రహానేని తీసుకోవడానికి ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చేమో.
షారుఖ్ ఖాన్ అబ్సల్యూట్లీ, because అన్సోల్డ్గా ఉన్నాడు కదా. సో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వెంకటేష్ అయ్యర్ను ఫస్ట్ క్యాప్టెన్గా తీసుకున్నారు. కానీ మళ్ళీ తర్వాత ఏం ఆలోచించి ఉంటారంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పి. అండ్ రహానేకు మనందరికీ తెలుసు, ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది, డొమెస్టిక్ క్రికెట్లో లీడ్ చేస్తూ ఉంటాడు, కూల్గా కామ్గా ఉంటాడు. అండ్ పర్ఫెక్ట్లీ కోల్కతా అట్మాస్ఫియర్కు పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటటువంటి ప్లేయర్ కనుక అతన్ని ఎంపిక చేయడం. And he played gem of an innings అండి. అతని ఇన్నింగ్స్లో ఎక్కడ కూడా మనకు బ్లెమిష్ అది కనబడలేదు అసలు. యాక్చువల్లీ చాలా బ్యూటిఫుల్ స్ట్రోక్స్ ఆడాడు, సిక్సెస్ కానీ బౌండరీస్ కానీ, అండ్ అందరిని అలరించాడు, no doubt about it. But వాళ్ళకి ఎక్కడ బ్రేక్ అయింది అంటే ఎప్పుడైతే కృణాల్ పాండ్యని తీసుకువచ్చాడో అండ్ సునీల్ నారాయణ్ వాస్ కొంచెం అన్క్యారెక్టరిస్టిక్గా కనబడ్డాడు. సునీల్ నారాయణ్ జనరల్గా 15-20 బాల్ ఆడితే ఒక 40-50 రన్లు వస్తుంటాయి. కానీ నిన్న కొంచెం స్టార్టింగ్లో డికాక్ అవుట్ అయిన తర్వాత కొంచెం స్లో డౌన్ అయ్యారు. ఎందుకంటే రహానే ఒకవైపు ఆడుతుండడంతో ఒక sheet anchor role type play చేశాడు. He was scoring
కానీ నరైన్ Rahane partnership చూస్తే 200+ స్కోర్ గ్యారంటీ అనిపించింది.
అబ్సల్యూట్లీ అయింది. ఎందుకంటే వాళ్ళకు దాదాపుగా నేను అనుకుంటాను 7-8 ఓవర్స్లో 80 రన్స్ స్కోర్ చేశారు. నారాయణ అవుట్ అయిన తర్వాత కొంచెం బ్రేక్స్ పడ్డాయి. అండ్ ఆ తర్వాత అయ్యర్ కూడా చెప్పుకోదగ్గ he played one good stroke actually.
ఎక్కువసేపు innings ఆడలేకపోయాడు.
ఆ తర్వాత ఆడలేదు. అండ్ రింకు సింగ్ ఫెయిల్ అయినాడు, రస్సల్ ఫెయిల్ అయినాడు. బాల్ నాకేమనిపించిందంటే ఒక పర్టికులర్ సిచ్యువేషన్లో శివాన్సు బౌలింగ్ చేస్తున్నప్పుడు కృణాల్ కొంచెం స్కిడ్ కూడా అయినట్టుగా కనబడింది.
ఓకే,
అండ్ వాళ్ళు ఖచ్చితంగా ఆ లెంత్లో వేసి బీట్ చేశారు, బ్యాటర్స్ను
కానీ అవుట్ ఫీల్డ్ కూడా చాలా జారిపోతూ ఉన్నారు ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు, కాస్త ఇబ్బంది అయితే.
జారిపోతూ ఉన్నారు. But outfield still it was fast. మీకు గ్రౌండ్ షాట్స్
మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం quick out field అని.
quickest outfield మీకు కోల్కతాలో everybody enjoys actually. So Kolkata నేను అనుకున్నాను ఆ స్టార్ట్ తర్వాత 200+ అయితే పాసిబుల్గా, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ 190 వరకు వాళ్ళు వెళ్ళా కానీ it could been different story. ఎందుకంటే బాల్ కొంచెం పవర్ ప్లే తర్వాత ఓల్డ్ అయిన తర్వాత మనం ఒక డిఫరెంట్ బాల్ గేమ్ చూసాం. ఎందుకంటే ఈవెన్ ఫిల్ సాల్ట్ కూడా అనుకున్నట్టుగా టైమింగ్ చేయలేకపోయాడు లాస్ట్లో, అవుట్ అయ్యే ముందు చూసాం మనం. And Kohli the kind of innings he played చివరి వరకు ఉండి మరొకసారి గెలిపించడం అనేది I think it was brilliant for them actually. And everybody is hoping, and that too అందరికీ ఇంపార్టెంట్ ప్లేయర్స్కి కొంచెం బ్యాటింగ్ అవకాశం అయితే వచ్చింది. లివింగ్ స్టోన్ కూడా రాగానే ఒక సిక్సర్ ఒక బౌండరీ కొట్టాడు కనుక this should help them in future matches. ఎందుకంటే అవుట్ సైడ్ కోల్కతా, అవుట్ సైడ్ బెంగళూరు గెలిచారు. అండ్ హోమ్ క్రౌడ్ ముందు వాళ్ళకు చెప్పుకోదగ్గ రికార్డ్ లేదు కానీ బట్ ఈ సంవత్సరం నేను అనుకుంటాను ఈ విన్ అనేది చాలా కాన్ఫిడెన్స్ నింపుతుంది వాళ్ళ క్యాంప్లో.
అయితే ఈ మ్యాచ్లో మీరు అన్నట్టు టర్నింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. కృణాల్ పాండ్యా అంటే వాళ్ళు ఆర్సీబీ ఏదైతే వాళ్ళు తన మీద ఉన్న అంచనాలు నిలబెట్టుకున్నాడని చెప్పాలి. ఫస్ట్ మ్యాచ్ వరకు 3 క్రూషియల్ వికెట్స్ క్రూషియల్ టైంలో.
చూడండి వాళ్ళకి ఎవరు ఒక ఐకానిక్ స్పిన్నర్ లేడు వాళ్ళ టీంలో. అశ్విన్ లాగను, చెహల్ లాగను, లేకుంటే నారాయణ్ లాగను, వరుణ్ చక్రవర్తిని ఐకానిక్, బట్ ఒక అటువంటి క్వాలిటీ స్పిన్నర్ అక్షర్ పటేల్, కుల్దీప్ లాగాను వాళ్ళకి లేరు అసలు యాక్చువల్గా.
వరుణ్ చక్రవర్తి లాను
జంపా లాగా బట్ అయినా కానీ కృణాల్ పాండ్యాకు ఎక్స్పీరియన్స్ ఉంది. మనం చెప్పాం కదా, కృణాల్ పాండ్యా యొక్క ఎక్స్పీరియన్స్ చాలా వర్కౌట్ కావచ్చు అని చెప్పి. జనరల్గా ఏమవుతుందంటే ఒక left arm spinner left handed బ్యాటర్కు bowling చేస్తున్నప్పుడు బ్యాటర్ది ఎక్కువగా గెలుపు చూస్తుంటాం. అంటే హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏం లేదు, left arm spinners left handed బ్యాటర్స్ని out చేయలేరని చెప్పి. బట్ అతడు నిజంగా చెప్పాలంటే లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాటర్స్ కూడా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడండి. ఈ వాజ్, I mean, చక్కటి లైన్లో బాల్స్ వేశాడు. అండ్ ఎక్కడి నుంచి అయితే అతనికి బిట్ ఆఫ్ స్కిడ్ హెల్ప్ లభించిందో కరెక్ట్గా అదే స్పాట్లో వేసి క్లీన్ బౌల్డ్ అవుట్ చేయడం. And he was brilliant actually. I think Krunal Pandya even కొంచెం న్యూ లుక్గా కూడా కనబడుతున్నాడు, కొంచెం pretty handsome he was looking actually, ఆ స్మైల్ కనబడింది. సో నేను అనుకుంటాను అతని role it should be big up for them, ఎందుకంటే అతడు బ్యాటింగ్ కూడా చేయగలుగుతాడు. సో బాల్ తోటి అదే కాన్ఫిడెన్స్ కొన్న ఈవెన్ ముంబై తరఫున ఆడుతున్నప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి బ్రేక్ త్రూస్ ఇచ్చేవాడు. మేబీ కపుల్ ఆఫ్ మ్యాచెస్లో ఎక్కువ రన్స్ ఇవ్వవచ్చు, బట్ అయినా కానీ he gets wickets actually. That is the beauty of Krunal Pandya. ఎందుకంటే వాళ్ళకి మెయిన్ స్పిన్నర్ ఎవరు లేరు కనుక అతడు ఇలాగే డిపెండ్ అవుతున్నారు.
అతని మీద కంప్లీట్గా డిపెండ్ అవ్వాలి ఈ సిరీస్ మొత్తం.
సో
సో అయితే ఆర్సీబీ కాంబినేషన్లో భువనేశ్వర్ కుమార్కి ప్లేస్ లేకపోవడం గురించి మీరేమంటారు?
భువనేశ్వర్ కుమార్కు అంటే నేను చదివిన రిపోర్ట్ ప్రకారం ఏంటంటే మ్యాచ్ కంటే ముందు చిన్న నిగిల్ అతనికి ఇంజరీ అయిందట అసలు యాక్చువల్లీ.
ఓకే.
ఒక కపుల్ ఆఫ్ రిపోర్ట్స్లో నేను చదివాను. సో దాని కారణంగానే వాళ్ళు తీసుకోలేదని చెప్పి. Rasikh is a good bowler actually. అంటే నేను కొంచెం ఫస్ట్ 2 ఓవర్స్లో రన్స్ ఇచ్చా కానీ బట్ తర్వాత కొంచెం కంట్రోల్ చేసుకోగలిగాడు. నేను అనుకుంటాను నెక్స్ట్ ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక రిప్లేస్మెంట్ జరిగితే అతని ప్లేస్లో జరగవచ్చు, ఆర్ లేకుంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు బౌలర్ నెక్స్ట్ కావాలి అంటే ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో కూడా అతన్ని తీసుకొని రావచ్చు. So that can happen for them actually I think.
okay, మనం ఆల్రెడీ మీరు టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ కూడా కంటిన్యూ అవుతుంది. సో ఫస్ట్ మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా ఒకవైపు పడిక్కల్ వచ్చాడు, ఇంకోవైపు వైభవ్ అరోరా. అంటే ఈ ఇంపాక్ట్ ప్లేయర్ ఎంతవరకు ఫస్ట్ మ్యాచ్లో సక్సెస్ అయ్యారు అనుకోవాలి?
ఫస్ట్ మ్యాచ్లోనైతే సక్సెస్ కాలేదని చెప్పాలి ఇద్దరు కూడా. ఎందుకంటే మీకు వైభవ్ కూడా చాలా ఎక్కువ రన్స్ ఇవ్వడం చూసాం.
చాలా ఎక్కువగా రన్స్ ఇచ్చేశాడు.
అండ్
పడిక్కల్ కూడా ఒక ఓకే 10 రన్స్కే అవుట్ అయ్యాడు.
పడికల్ కూడా కొంచెం 10 రన్స్ ఒక షాట్ మాత్రం అద్భుతంగా ఆడాడు, డౌట్ అతనికి అవార్డు కూడా వచ్చింది.
అంటే వాళ్ళ ఇంపాక్ట్ ప్లేయర్ పిక్ కరెక్టే అనుకోవచ్చా?
అబ్సల్యూట్లీ మీకు ఛాన్సే లేదు కదా. ఇప్పుడు మీకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో వాళ్ళు చేసినటువంటి నిర్ణయం సరైంది, ఎందుకంటే పడికల్కు ఎక్స్పీరియన్స్ ఉంది, ఆడుతున్నప్పుడు అద్భుతంగా ఆడతాడు. అండ్ అతనికి కొంచెం ఫామ్ కూడా కావాలి. పడికల్ ఎలా ఉంటుందంటే కొంచెం మొమెంటం రిధంలో వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఆడతాడు. సో మిగతా వాళ్ళు ఎవరున్నారు వాళ్ళకు తీసుకురావడానికి? మీరు ఒకవేళ ఫారినర్ తీసుకురావాలంటే ఫస్ట్ ఫారినర్స్ 3 ప్లేయర్స్ని ఆడించాలి, బట్ 4 ఆడించారు కనుక మీకు షెఫర్డ్ని తీసుకువచ్చే ఛాన్స్ లేదు. సో because Hazlewood బౌలర్గా ఉండాల్సిందే వాళ్ళకు. అండ్ వాళ్ళు చేసినటువంటి సెలక్షన్స్లో మీకు లివింగ్ స్టోన్ ఉన్నాడు, సాల్ట్, సో అందుకని వాళ్ళకి అక్కడ ఛాన్స్ లేకపోయింది అసలు యాక్చువల్గా. So I think they did a good thing and hope Padikkal will really play his come back into his real form. ఎందుకంటే ఈ మధ్యలో కొంచెం స్ట్రగుల్ అవుతున్నాడు, బట్ అతడు ఫామ్లోకి వస్తే మాత్రం బ్యాటింగ్ మరింత స్ట్రాంగ్ అయిపోతుంది. Because they've got a very good batting line. Jitesh Sharma వరకు వాళ్ళకు I think they have got excellent batting line up ఉంది, no doubt about it.
Okay, ఫైనల్గా మనం ఒక క్లాసిక్ ఇన్నింగ్స్ చూసాం విరాట్ కోహ్లీ నుంచి. ఏదైతే 1.5 ఇయర్గా స్ట్రగుల్ అవుతూ ఛాంపియన్స్ ట్రోఫీలో తన ఫామ్ అందుకుని మళ్ళీ ఐపీఎల్లో కూడా ఆర్సీబీ తరఫున last time orange cap winner. So ఈసారి కూడా ఒక గుడ్ స్టార్ట్, అంటే ఆర్సీబీకి ఒక విన్, అలాగే కోహ్లీ కూడా ఫామ్లోకి రావడం నిజంగా ఫ్యాన్స్కి ఒక మంచి కిక్ అని అనుకోవాలి.
యా, దానికంటే ముందు కూడా అఫ్కోర్స్ కొంచెం స్ట్రగుల్ అయినా కానీ అగెనిస్ట్ ఇంగ్లాండ్ కూడా he played well actually. In the one day మ్యాచెస్లో కూడా కొంచెం పర్వాలేదు అనిపించుకున్నాడు.
అండ్ ఎప్పుడైతే మీరు అన్నట్టుగా ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ అగేనెస్ట్ సెంచరీ, ఆ తర్వాత ఒక బిగ్ హాఫ్ సెంచరీ సాధించాడు, అతనికి కాన్ఫిడెన్స్ వచ్చేసింది. అండ్ ఐపీఎల్లో ఎప్పుడు కూడా కింగ్ ఏనండి అతను. ఆ కింగ్ అన్న టైటిల్ అక్కడి నుంచే వచ్చింది అతనికి రియల్గా చెప్పాలంటే. Because every సీజన్లో మీరు చూడండి, ప్రతిసారి కూడా రన్స్ సాధిస్తారు. 900 ఒక సీజన్లో, 800 plus, 700, 600. Last I think 7-8 సీజన్లోనైతే సెంచరీల మోత కూడా మోగించాడు. 8 సెంచరీలు అతని నేమ్ పైన ఉన్నాయి. హైయెస్ట్ సెంచూరియన్ కూడా సెంచరీస్ విషయంలో. రన్స్ కూడా అతడే స్కోర్ చేశాడు. And he was very active actually. ఆ స్మైల్ చివరి వరకు కొనసాగింది. ఎక్కడ కూడా మీరు చూడండి, అంత మంచి స్టార్ట్ తర్వాత కూడా వాళ్ళలో ఆ ఎగ్జుబరెన్స్ తగ్గలేదు. వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఉంది, ఒక కపుల్ ఆఫ్ వికెట్స్ మేము పడగొట్టినట్లయితే మేము మళ్ళీ కంబ్యాక్ చేయగలుగుతాం అని చెప్పి. అలాగే జరిగింది అసలు. కపుల్ ఆఫ్ వికెట్స్ పడ్డ తర్వాత జబర్దస్త్ కంబ్యాక్ చేయగలిగారు వాళ్ళు. అండ్ దాన్ని మెయింటైన్ చేస్తూ వచ్చారు. అండ్ 170+ మాత్రమే ఇవ్వగలిగారు, అంటే 180 కూడా బోనివ్వలేదు లాస్ట్ కపుల్ ఆఫ్ ఓవర్స్. అండ్ దానికి కారణం మనం హేజల్వుడ్ విషయం కూడా మాట్లాడుకోవాలి.
Yes, definitely.
First ఓవర్లో వికెట్ అయిన తర్వాత లాస్ట్ ఓవర్ కూడా ఎంత అద్భుతంగా బౌలింగ్ చేశాడండి. ఆ బౌండరీ కూడా థర్డ్ మ్యాన్ వైపు వెళ్ళిపోయింది తప్ప రానాది. బట్ అదర్వైజ్
ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు అతనికి ఏదైతే ఇంజురీ అయిందో దాని నుంచి ఎలా కోలుకుని ఎలా ఆడతాడు అనేది ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంది.
అబ్సల్యూట్లీ అండి. And he really bowled well, మంచి రిథమ్ తోటి బౌలింగ్ చేశాడు. అండ్ that last ఓవర్లో అతడు వేసినటువంటి షార్ట్ రైజింగ్ డెలివరీస్ కూడా మామూలుగా వెళ్ళలేదు. ఖచ్చితంగా just good length, just short of లెంత్లో పిచ్ చేసి బాల్ను రైజ్ చేయడం. అండ్ కపుల్ ఆఫ్ బాల్స్ అయితే వికెట్ కీపర్ చేతిలోకి ఇలా వెళ్ళిపోయినాయి ఫాస్ట్గా. సో I think అతని రిధమ్ ఇలాగే కొనసాగి ఇంజరీ ఫ్రీగా ఉన్నట్లయితే ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు కావాల్సింది ఏంది? పవర్ ప్లేలో వికెట్గా ఒకసారి మరొకసారి భువనేశ్వర్ వచ్చిన తర్వాత ఆ జోడీ అద్భుతంగా వర్క్ అవుతుంది. ఎందుకంటే Bhuvneshwar is a power play wicket taker. ఆ తర్వాత లాస్ట్లో కూడా అద్భుతంగా బౌలింగ్ చేస్తుంటాడు. సో అతని ఎక్స్పీరియన్స్, హేజల్వుడ్ యొక్క ఎక్స్పీరియన్స్ వాళ్ళకు అద్భుతంగా, ఎందుకంటే ఇంకా బౌలింగ్లో కొంచెం అంత స్ట్రెంగ్త్ కనబడటం లేదు మీకు వాళ్ళకు. అంటే జెన్యున్గా ఇప్పుడు కోల్కతా రియల్గా చెప్పాలంటే ఫార్ బెటర్ సైడ్ బౌలింగ్లో చూసినట్లయితే అసలు మీకు టూ జెన్యున్ స్పిన్నర్స్ ఉన్నారు వాళ్ళకు.
ఎస్, కరెక్ట్. నిన్న నరేన్ ఒక్కడే కొంచెం బాగా బౌలింగ్ చేశాడు.
అండ్ స్పెన్సర్ జాన్సన్ కూడా కొంచెం స్ట్రగుల్ అయినాడు నిన్న.
నిన్న బాగా స్ట్రగుల్ అయ్యాడు, ఎక్కువ రన్స్ లీక్ చేశాడు.
ఈవెన్ గుజరాత్ తరఫున ఆడుతున్నప్పుడు కూడా ఫస్ట్ మ్యాచ్ చాలా స్ట్రగుల్ అయినాడు.
మోర్ ఎక్స్పెన్సివ్.
ఒక మోర్ బాగా ఎక్స్పెన్సివ్ కపుల్ ఆఫ్ ఓవర్స్ చేసాం. సో వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. నోకియా కూడా కొంచెం సెట్ కావడానికి, అంటే ఇంకా పూర్తిగా ఇంజరీతో కోలుకోలేదు ఇంజరీ నుండి. So they have some problems actually. But బ్యాటింగ్లోనైతే నేను అనుకుంటాను కోల్కతాకు కొంచెం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి కానీ, బట్ I think మెల్లమెల్లగా ఒక్కొక్కటైతే సెట్ అవుతున్నాయి అనుకోకూడదు.
మనం ఒక మ్యాచ్ ఓడిపోయినందు మాత్రాన defending champions, they are the defending champions, don't underestimate అనమాట.
De Kock is a dangerous player అండి. No, never, we cannot absolutely.
ఎందుకంటే T20 format అంటేనే ఎవరిని ఖచ్చితంగా మనం ఫేవరెట్గా చెప్పలేము.
But ఒక విన్ అనేది మాత్రం డెఫినెట్లీ టోర్నమెంట్ స్టార్టింగ్లో ఒక మీకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది.
కాన్ఫిడెన్స్ ఇస్తుంది.
అండ్ ఆ కాన్ఫిడెన్స్ను వీళ్ళు క్యారీ చేసినట్లయితే I think it will be fantastic for Royal Challengers, because 3 times ఫైనలిస్టులు, ఒక్క టైటిల్ లేదు. అండ్ ఈ సంవత్సరం రజత్ పతిదార్ చెప్పాడు కదా, మేమందరం అసలు యాక్చువల్గా విరాట్ కోహ్లీకి ఆ టైటిల్ గెలిపించి పెట్టాలి. అన్నీ ఉన్నాయి అతనికి, వరల్డ్ కప్ ఉంది, ఛాంపియన్స్ ట్రోఫీ ఉంది, T20 ఉంది, బట్ ఐపీఎల్ అనేది మాత్రం లేదు అసలు యాక్చువల్గా.
ఎస్. సో అది మేబీ ఈ ఇయర్ ఖచ్చితంగా అతను నెరవేరుతుందని మనం కూడా కోరుకుందాం.
అబ్సల్యూట్లీ యా. ఎందుకంటే మనం చూస్తుంటాం కదా నరేష్, ఇప్పుడు మెస్సీ కూడా మన అర్జెంటీనాకు వరల్డ్ కప్ గెలవక ముందు ఎన్ని టైటిల్స్ అండి, బార్సిలోనా తరఫున ఎన్ని లీగ్ టైటిల్స్ ఉన్నాయి. బట్ అది గెలిచిన తర్వాత ఒకసారి ఓడిపోయినారు అండ్ అతనికి కొంచెం దాన్ని ఏమంటారు, ఆ కాన్ఫిడెన్స్ సెపరేట్గా వచ్చింది. So that is very important. So ఇక్కడ కూడా ఇండియాలో ఐపీఎల్ అనేది అంత బిగ్ టోర్నమెంట్ కనుక ఐపీఎల్ గెలవడం అనేది విరాట్ కోహ్లీకి I think nothing ఒక సోనే పే సుహాగా టైప్ అయిపోతుంది వాళ్ళకి.
It will complete అంటే కెరీర్ కంప్లీట్ అవుతుంది. Yes, okay, thank you very much Sudheer గారు.
Thank you అండి, thank you.
So Sudheer గారు చెప్తున్న దాన్ని బట్టి ఫస్ట్ విక్టరీ ఏదైనా ఒక మెగా టోర్నమెంట్లో ఫస్ట్ విక్టరీ ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అదేవిధంగా ఆర్సీబీకి ఏదైతే తమ టైటిల్ కల నెరవేర్చుకోవాలని మరి టార్గెట్తో బరిలోకి దిగిన ఆర్సీబీకి కోల్కతా మీద, అది కూడా డిఫెండింగ్ ఛాంపియన్స్ మీద ఈ విక్టరీ ఖచ్చితంగా వాళ్ళ కాన్ఫిడెన్స్ పెంచడమే కాదు, నెక్స్ట్ మ్యాచ్లో కూడా ఫుల్ జోష్తో బరిలోకి దిగుతుందని చెప్పేసి సుధీర్ చెప్తున్నారు. Keep watching Dial Sports.